Hello everyone, welcome back to our channel Sowjanya Mohan. నేను మీ మోహన్. నేను ఈ వీడియోలో మీకు telangana లో మొట్టమొదటి Golden Temple స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం గురించి మీ అందరికీ షేర్ చేయబోతున్నాను. ఈ ఆలయం ఎక్కడ ఉంది, ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలి, ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటి, ఇవన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియోను చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ Sowjanya Mohan. ఈ మొత్తం కూడా చూస్తున్నారు కదా మీరు, మనం ఈ కొండపైకి వచ్చిన తర్వాత ఇది మొత్తం ఒక కొండలాగా ఉంటుంది. స్వామివారు కొండ మీద వెలిశారు ఇక్కడ. సో ఈ కొండపైకి వచ్చి మనం పార్కింగ్ చేసుకున్నాక మనకు two wheeler parking, four wheeler parking అని ఉంటుంది. ఇక్కడ నుంచి మనం ముందుకు వచ్చేస్తే మనము లెఫ్ట్ సైడ్ మన పాదాలు శుభ్రం చేసుకుని రైట్ సైడ్ లో మనకు దర్శనానికి రూట్ ఉంటుంది. ఈ విధంగా ఇక్కడ నుంచి చూస్తున్నారు కదా, మనకు దూరంగా గోపురం కనపడుతుంది చూసారా. అది మొత్తం కూడా బంగారు పోతండి, ఒరిజినల్ గా బంగారం. మనకు telangana లో కొన్ని చోట్ల golden temples అని ఉంటాయి, అలా కాదు, ఇది మొత్తం కూడా gold పోతతో ఉంటుంది, స్వయంగా gold అది. ఇక్కడ మనకు లోపలికి వస్తుంటే ఈ స్టెప్స్ ఉంటాయి మొత్తం కూడా. ఇక్కడ స్టెప్స్ మార్గంలో ఫస్ట్ మనకు goshala వస్తుంది. మనం ఎవరమైనా సరే గోసేవ చేసుకోవాలనుకుంటే ఒక యాభై రూపాయలు ఇచ్చి గ్రాసం తీసుకొని మన గోవులకు గ్రాసం తినిపించుకోవచ్చు మనం స్వయంగా. ఇక్కడ నుంచి లోపలికి వస్తుంటే మనకు మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది. చుట్టూ గోడలకు ఈ మొత్తం కూడా మంచి మంచి కొటేషన్స్ తోటి చూసారు కదా, మొత్తం చెట్లు, పచ్చని చెట్లు ఈ విధంగా చాలా బాగుంటుంది. మనం ఇక్కడ నుంచి కిందికి వచ్చేస్తే మనకి స్టెప్స్ దిగి ఫస్ట్ మనకు చతుర్భుజ ఆంజనేయ స్వామి అంటే చూశారు కదా, చతుర్భుజ జప ఆంజనేయ స్వామి. అసలు ఎక్కడ కూడా ఈ విధంగా ఉండరు ఆంజనేయ స్వామి, అంత చక్కగా మీరు ఎక్కడ కూడా చూసి ఉంటారు. ఈ విధంగా నాలుగు భుజాలతోటి ఆంజనేయ స్వామి చూసారు ఎలా దర్శనం ఇచ్చారో మనకు, చాలా అద్భుతంగా ఉన్నారు ఆంజనేయ స్వామి అయితే ఇక్కడ. ఇక్కడ నుంచి మనం లోపలికి వచ్చేస్తే ఎదురుగా మనకు స్వామివారికి ఎదురుగా ఆంజనేయ స్వామి టెంపుల్ కు ఆపోజిట్ లో ఎగ్జాక్ట్ గా మనకు రాజగోపురం ఉంటుంది. ఈ రాజగోపురం మనకు సేమ్ తిరుమలలో వెంకటేశ్వర స్వామి రాజగోపురం ఏ విధంగా అయితే ఉంటుందో వైట్ గా, అలా ఆ డిజైన్ అలాగే ఉంటుందండి. చూస్తే మీకు చూస్తున్నారు కదా, మొత్తం కూడా ఆ షాంగ్వేర్ కానీ జయ విజయాలు కానివ్వండి, ఇట్లా మొత్తం కూడా చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ. ఇక్కడ మనం ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుని ఎదురుగున్న రాజగోపురంలోకి వెళ్ళేటప్పుడు మనకు రైట్ సైడ్ లో ఇస్కాన్కు సంబంధించినటువంటివి మనకు ఆ టూర్లు కానీ, ఆ మనకు ఇంకా ఉంటాయి కదా ఇస్కాన్కు సంబంధించినటువంటి రిలేటెడ్గా ఉన్నాయి మొత్తం కూడా, చార్ధామ్ యాత్రలు కానీ kumbha mela కు సంబంధించి కానీ ఇట్లా మొత్తం కూడా ఇక్కడ మనకు ఉంటుంది. సో ఇవన్నీ దర్శ చూసుకొని మనం ముందుకు వచ్చేస్తే మధ్యలో మనం గోపురం, ఈ డోర్స్ చూసారండి ఎంత బాగున్నాయో అసలు అప్పట్లో. సో ఇలా ముందుకు రాగానే మనకు ఎదురుగా అతిపెద్ద ధ్వజస్తంభం ఉంటుంది. ఈ ధ్వజస్తంభం ఎత్తు దాదాపుగా యాభై అడుగులు ఉంటుంది. చూసారు కదా, బంగారు ధ్వజస్తంభం. ఇది మొత్తం కూడా బంగారు పూత పోయబడింది. పైన మనం చూస్తే ఒక్కసారిగా స్వామివారు శ్రీకృష్ణ పరమాత్ముడు గోవర్ధనగిరి నా నన్ను ఆశ్రయించండి, నేను మీ అందరినీ కాపాడుతాను. ఆ రోజు ఆ గోపబాలుడుగా ఉన్నటువంటి కృష్ణుడు ఏ విధంగా అయితే అందరినీ కాపాడాడో, ఈ రోజు నన్ను ఆశ్రయిస్తే నేను కూడా మీ అందరినీ ఆ విధంగా కాపాడుతాను అనేసి సింబాలిక్ గా మనల్ని ఆయన ఆయన ఆహ్వానిస్తున్నాడు ఆ విధంగా. చూశారు కదా, ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత మనకు రైట్ సైడ్ లో నామం పెట్టుకుని మనం హరే హరే కృష్ణ వాళ్ళు పెట్టుకుంటారు కదా బుట్టర్లాగా, ఇక్కడ మొత్తం కూడా జపం చేసుకుంటున్నారు. చూశారు కదా ఆ పిల్లవాడు ఏ విధంగా అయితే జపం చేస్తున్నాడు, చాలా అద్భుతంగా హరే రామ హరే కృష్ణ అని చెప్పి నూట ఎనిమిది సార్లు మనం ఆ జపమాలతోటి జపం చేసుకోవచ్చు ఇక్కడ. ఇది చాలా బాగుంది. ఇటు చుట్టూ చూస్తే మనము చుట్టూ కూడా మనకు కొండ ఉంటుంది. కొండకు స్వామివారు స్వయంభూగా వెలిశారు. ఇక్కడ స్వయంభూగా శ్రీ లక్ష్మీనరసింహస్వామి కొండకు వెలిశారు. మీకు ఆ కొండ కూడా మొత్తం చూపిస్తాను. చూసారా, మొత్తం కూడా కొండ. ఒకప్పుడు ఇది మొత్తం కూడా నలభై ఏడు ఎకరాల్లో ఉంటుంది. ప్రస్తుతం ఐదు ఎకరాలకు వచ్చింది ఇది మొత్తం కూడా. అంటే మొత్తం కూడా ఆక్రమణ అయిపోయింది. ఆ తర్వాత ఇక దేవస్థానం వాళ్ళు మొత్తం కూడా హరే కృష్ణ వాళ్ళు ఉన్నారు కదా, ఇస్కాన్కు వాళ్ళు సబ్మిట్ చేశారు. ఆ ఇస్కాన్ వారి అండర్లో ఇప్పుడు ఈ టెంపుల్ను రన్ చేస్తున్నారు. ఇక్కడ మీరు చూస్తుంది ఉత్తర ద్వారం. ఈ ఉత్తర ద్వారం దగ్గర కూడా జై విజయలు చూసారు ఎంత బాగున్నారు. సో చుట్టూ చూస్తే మీకు కొండ కనిపిస్తుంది. చూశారు కదా, అదిగోండి ఆ రాత్రిపూట ఆ లైటింగ్ వెలుగులో ఆ బంగారు పూత చూసారు ఏ విధంగా మనకు కనపడుతుందో, అసలు చాలా అద్భుతంగా ఉందండి. నేను చెప్పాను కదా స్వామివారు స్వయంభూగా వెలిశారని చెప్పేసి. అదిగోండి ఆ కొండ. ఒకప్పుడు ఈ కొండ మొత్తం ఉండేది, కానీ ఈ గుడిని మలచడం కోసం, ఈ గుడి కట్టడం కోసం ఆ కొండను కొంత కొంతగా తగ్గించుకుంటూ వచ్చి ఈ విధంగా ఇప్పుడు ఈ టెంపుల్ను డెవలప్మెంట్ చేశారు హరే కృష్ణ హరే రామ వాళ్ళు, సో ఇస్కాన్ వాళ్ళు. సో చూస్తున్నారు కదా మీరు, మొత్తం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది ఈ గుడి. నిజంగా మేము దర్శించిన వాటిలో one of the best temple ఒక మాటలో చెప్పాలంటే అది మన telangana లో నిజంగా మన అదృష్టం. చూశారు కదండి, ఇక్కడ ఈ ఈ కొండకే స్వామివారు, ఈ రాయికే స్వామివారు స్వయంభుగా ఉన్నారు. ఇప్పుడు కూడా స్టిల్ మనం ముందు వైపు వెళ్తే మనకు కనపడుతుంది. సో స్వామివారిని ఒక్కసారి ఇక్కడ మనస్ఫూర్తిగా స్మరించుకొని మనం ముందుకు వచ్చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ మనం లోపలికి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ లో మనకు అర్చన కౌంటర్ ఉంటుంది. మనం ఏమైనా అర్చన చేయించుకోవాలనుకుంటే టికెట్ తీసుకోవచ్చు. స్వామివారికి ఎదురుగా ఎవరుంటారు? గరుత్మంతులు. స్వామివారు ఎప్పుడు ఆజ్ఞాపిస్తారా, ఎప్పుడు వెళ్ళాలన్నది శ్రీ గరుడాల్వార్ గారు రెడీగా ఉంటారు గరుత్మంతుడు. సో ఇక్కడ నుంచి మనం ముందుకు వచ్చేస్తే కొంచెం మనకు రాధాకృష్ణులు, రాధా గోవింద అసలు చాలా అద్భుతంగా ఉన్నారు ఇక్కడైతే స్వామివారు. మేము వెళ్ళే టైంలో హారతి ఇస్తున్నారు, చాలా బాగుంది. మీరు కూడా చూడండి ఒక్కసారి. నిజంగా వాళ్ళ హారతి కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి ఆ పూజా సామాగ్రి కానివ్వండి, స్వామివారు చూశారు కదా ఎంత చక్కగా ఆయన ఇస్కాన్ ఫౌండర్ శ్రీ ప్రభుపాద స్వామి వారు చూసారు చక్కగా అందరూ వారి యొక్క గురు పరంపర అందరినీ కూడా అక్కడ మనం చూడొచ్చు. ఒక్కసారిగా చూడ చూసి స్వామివారిని దర్శనం చేసుకోండి. రాధా గోవింద స్వామి చాలా అద్భుతంగా ఉన్నారు. ఇక్కడ కృష్ణాష్టమి అయితే చాలా బాగా చేస్తారని విన్నా నేను. అలాగే నృసింహ జయంతి, అలాగే తొలి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, ఇట్లాంటివన్నీ కూడా ఈ పండగ ఈ పండగలతో పాటుగా ఏ పండగ అయినా సరే చాలా బాగా చేస్తారు.
యువకులు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నారండి ఈ టెంపుల్లో. మేము వెళ్ళినప్పుడు కూడా. ఇక్కడ నుంచి మనం ముందుకు వచ్చేస్తే స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి చూశారు కదా, అదిగోండి ఆ మండపము, ఆ ద- ఆ యొక్క స్వామి వారిని మనం నిండుగా చూడొచ్చు. చూశారు కదా, ఆ గడప మన కూడా చాలా పెద్దగా ఉంటుంది. స్వామివారు ఆ మనం వెనక వైపు చూసినటువంటి ఆ బండ ఏదైతే ఉందో ఆ కొండకు ఆ కొండకు స్వయంభూగా ఉంటారు. కొన్ని చోట్ల ఏమైందంటే స్వామివారు అనుకుంటారు, ముందు వైపు ఆ వేరే విగ్రహాన్ని పెట్టేసి పూజలు చేస్తారు. ఇక్కడ చెప్పాను కదా, పాంచజనేశ్వర స్వామి కూడా ఇక్కడే ఉంటారు. చూసావా, శివుడు ఈ క్షేత్ర పాలకుడు శివుడు. ఇక్కడ శివుడు కూడా ఆ లక్ష్మీ నరసింహస్వామి ప్రత్యక్షమయ్యి శివు శివుడికి ఆ పాంచజన్యం ఏదైతే ఉందో ఆ పాంచజన్యం తోటి తల మీద నిమురుతాడు. అలా పాంచజన్యేశ్వర స్వామి అయ్యారు. ఇక్కడి నుంచి ఆ మన ల- నరసింహస్వామి నూట ఎనిమిది అడుగుల్లోనే యాదగిరికి చేరుకొని యాదగిరిలో ఉన్నటువంటి యాదర్శి మహర్షికి కూడా ఆయన దర్శనం ఇచ్చారని చెప్పేసి ఉంటుంది. ఇక్కడ చూ- చూస్తున్నారు, ఇది మొత్తం కూడా ఆ భగవద్గీతలు మనకు అన్ని లాంగ్వేజ్ లో ఉంటాయి ఇక్కడ. అదే ఇందాక మనం చూసింది. ఇక్కడ ఆ ఫౌండర్ అయినటువంటి ఆ- ఆ శ్రీ- శ్రీ ప్రభుపాద స్వామి వారు కానీ చుట్టూ చూశారు కదా, ఆ లక్ష్మీనరసింహ స్వామి అవతారాలు కానివ్వండి, శ్రీకృష్ణ పరమాత్ముడి అవతారాలు కానివ్వండి, ఇట్లా మొత్తం కూడా చాలా అద్భుతంగా ఉంది. చుట్టూ ఎటు చూసినా కూడా ఆ మొత్తం ఆ డిజైన్స్ కానివ్వండి, అసలు ఆ కలర్ఫుల్ ఆ టెంపుల్ యొక్క ఆర్కిటెక్చర్ కానివ్వండి, చూశారు కదా. అందరూ కూడా యువకులు ఎక్కువగా ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా జపమాలతోటి జపం చేసుకుంటున్నారు. అసలు ఇక్కడ హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనేసి ఈ మొత్తం కూడా బంగారు గోపురము చూశారు కదా. ఇటు నుంచి చూసినా కూడా మనకు సేమ్ తిరుమలలో ఉన్నటువంటి ఏదైతే గ- బంగారు గోపురం ఉంటుందో మనకు అలాగే ఉంటుంది. సో ఇది మొత్తం కూడా రాయితో చూశారు కదా మీరు, రాతి కట్టడము. మనం ఈ మధ్య కాలంలో యాదగిరి గుట్ట వెళ్ళి ఉంటాం అందరం కూడా. అలాగే మనం వెంకటేశ్వర స్వామి స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామికి వెళ్తాం. అలాగే ఇక్కడ కూడా సేమ్ అలాగే ఉంటుంది చూడండి. వాటికన్నా ముందు కట్టినటువంటి టెంపుల్ ఈ టెంపుల్, ఈ ఆలయం చూస్తున్నారు కదా. పైన నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి, కింద మనకు ఆ గోపురం కానీ పైన ఉన్న ఆ ఆ దేవుళ్ళు కానీ అందరూ కూడా చాలా అద్భుతంగా ఉన్నారు. చూడండి ఒక్కసారి. ఇది నేను చెప్పింది ఇదే రాయి. ఈ రాయికే స్వామివారు స్వయంభూగా ఉన్నారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వయంగా వెలిసినందున ఈ శిల ఉద్భవ శిలగా పూజార్హము. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః అని మనం ఒక్కసారి తలుసుకొని ముందుకెళ్ళాలి ఈ ఈ రాయి దగ్గరికి వచ్చేసి. సో చాలా అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరూ దర్శించుకోవాల్సినటువంటి టెంపుల్ ఇది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ ఆలయం యొక్క చరిత్ర కనుక మనకు తెలుసుకుంటే సుమారు ఏడు వేల సంవత్సరాల క్రితము ఇప్పటి banjara hills రోడ్ నెంబర్ పన్నెండులో స్వయంభుగా శ్రీ లక్ష్మీనరసింహస్వామి వెలిశారు. ఇక్కడ ఇక్కడ ఆ స్వామితో పాటుగా మనం ఇందాక చెప్పుకున్నాం కదా, మహాశివుడు, పాంచజనేశ్వరుడు శివుడు ఇక్కడ పాంచజనేశ్వర స్వామిగా, అలాగే ఆంజనేయ స్వామి, అలాగే గరుత్మంతుడు, వీళ్ళందరూ కూడా ఇక్కడ వెలిశారు. శ్రీ లక్ష్మీనరసింహస్వామి సతీ సమేతంగా నిలబడి ఉన్న భంగిమలో మనకు కనబడుతుంటారు. చాలా అద్భుతంగా ఉంది. అలాగే లోపల అతీంద్ర ఒక మనకు ఇక్కడ రాగానే ధ్వజస్తంభం ఉంది కదండి, అది సుమారు యాభై అడుగుల ఎత్తులో ఉంటుంది. ఈ ఆలయం మొత్తం కూడా చాలా అద్భుతంగా ఉంది. చూశారు కదండి, ఇదిగో స్వామివారు ఇక్కడ మనకు స్వామితో పాటు ఒక saligramam అంటాం కదా, ఆ రూపంలో కూడా స్వామివారు ఉంటారు. చాలా అద్భుతంగా ఉంది ఆ శిలాగ్రామం కూడా. చిలగర నారాయణ గండకి శాలిగ్రామము. సో శాలిగ్రామ రూపంలో కూడా మనకి ఇక్కడ స్వామివారి దర్శనం ఇస్తారు. ఇక్కడ ఈ జపమాలను తీసుకొని ప్రతి ఒక్కరూ కూడా వచ్చిన వాళ్ళు చాలా మంది జపం చేసుకుంటున్నారు. అది చాలా బాగుంది. ఎందుకంటే అన్ని temples లో ఈ విధంగా ఉండదు. మనకు హరే రామ హరే కృష్ణ temples లో మాత్రం ఈ విధంగా ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంది. మేము వెళ్ళిన రోజు ఆదివారం. ఆ రోజు స్వామివారికి ఆనంద సేవ అని చెప్పేసి రాత్రి ఎయిట్ థర్టీకి చేస్తారు. స్వామివారిని అంటే రాధా గోవింద స్వామి వారిని ఈ బాగా అలంకరించి పల్లకీలో మోసుకుంటూ వీళ్ళందరూ కూడా గుడి చుట్టూ ఒక మూడు సార్లు గుడి చుట్టూ తిరిగి ప్రదక్షిణ చేసి స్వామివారికి ఆ ఆ హారతి, రాత్రిపూట హారతి ఇచ్చి ఆ తర్వాత క్లోజ్ చేస్తారు. చాలా
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama
స్వామివారి భజన కార్యక్రమాల్లో పాల్గొనడం నిజంగా మా యొక్క పూర్వజన్మ సుకృతం. ఈ టెంపుల్కి మేము వచ్చిన రోజు ఈ విధంగా పల్లకి సేవ జరగడం, అందులో మేము కూడా పార్టిసిపేట్ చేయడం. ఇక్కడ మనకు బయట టెంపుల్లోనే ఆ స్వీట్ షాప్ కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు ఆవు పాలతోటి, ఆవు యొక్క ఆవు పాలతోటి చేసేటటువంటి స్వీట్లు చాలా బాగున్నాయి. మేము కూడా రెండు స్వీట్స్ టేస్ట్ చేసాము. మీరు ఎవరైనా సరే ఆలయానికి వచ్చిన వాళ్ళు ఇక్కడ స్వీట్ కూడా టేస్ట్ చేయండి, చాలా బాగుంది. ఈ టెంపుల్ వచ్చేసరికి మనకు banjara hills రోడ్ నెంబర్ ట్వెల్వ్లో ఉంటుందండి, హైదరాబాద్లో. మనం ఎగ్జాక్ట్ చెప్పాలంటే పూరి జగన్నాథ ఆలయం ఉంటుంది కదా, బీఆర్ఎస్ ఆఫీస్, ఇప్పుడు బీఆర్ఎస్ ఆఫీస్, ఒకప్పుడు టీఆర్ఎస్ ఆఫీసు. అక్కడి నుంచి చాలా తక్కువ డిస్టెన్స్లో ఉంటుంది, అంటే వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. మనం కొంచెం ముందుకెళ్ళిపోయి ఆ టెంపుల్ దగ్గర నుంచి, పూరి జగన్నాథ టెంపుల్ దగ్గర నుంచి ముందుకెళ్ళిపోయి కొంచెం యూటర్న్ తీసుకుని కనుక మనం అక్కడ చూస్తే హరే హరే కృష్ణ గోల్డెన్ టెంపుల్ అని చెప్పి ఉంటుంది బోర్డు మనకు. చాలా బాగుంటుంది, వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఈ విధంగా రాత్రి బయటకు వచ్చేసి మళ్ళీ మనం వచ్చిన విధంగానే ఇట్లా బయటకు రావచ్చు. ఇక్కడ ఒక ఫుడ్ స్టాల్ కూడా ఉంటుంది. ఎవరైనా స్నాక్స్ తినాలనుకున్నా కూడా మొత్తం కూడా వెజ్ ఐటమ్స్ ఉంటుంది. చాలా బాగున్నాయి ఇక్కడ కూడా ఐటమ్స్. మనం ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చేస్తే మనకు ప్రసాదం కౌంటర్ ఉంటుంది. స్వామివారి ప్రసాదం ఇక్కడ తీసుకొని మనం స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి ఇక మనం అక్కడి నుంచి బయటకు వచ్చేయచ్చు. ఈ టెంపుల్ కనుక మీకు గనక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ Sowjanya Mohan.